హాయ్ ఫ్రెండ్స్, మంచి మాట. మనిషి మంచివాడు కావాలి అంటే మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. ఇంకో వ్యక్తి దగ్గర మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఖర్చు అయిపోయే డబ్బుకు, కరిగిపోయే ఆస్తికి ఉన్నంత విలువ మనిషి నమ్మకానికి, విశ్వాసానికి, నీతికి, నిజాయితీకి లేకుండా పోయాయి. పాము కోరల్లో విషం కన్నా కొందరి మనిషి చూపులో అసూయ చాలా ప్రమాదకరం. ఇతరులపై బురద చల్లాలని ప్రయత్నించకు. ఎందుకంటే వారిపై బురద చల్లే క్రమంలో ఆ బురద ముందుగా నీ చేతులకి అంటుకుంటుంది, గుర్తుపెట్టుకో. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు కానీ నిన్ను ఇష్టపడే వాళ్ళు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే జీవితము నమ్మకము ఒకసారి పోతే ఎంత ప్రయత్నించినా తిరిగి రా.